సీమోను అనే ఒక పేదవాడు ప్రతిరోజు ఇలాంటి ఒక చర్చికి వెళ్ళి, అంటే అది చాలా పెద్ద చర్చి, చాలా అందంగా అలంకారంగా ఉంటుంది. ఆ చర్చిలోకి వెళ్ళి ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంటకు ఇలా బల్ల దగ్గర, పుల్పిట్ దగ్గర ఒక్క నిమిషం నిలబడి వెళ్ళిపోయేవాడంట. ఇలాగ ప్రతిరోజు చేసేవాడు. ఏం పేరు? సీమోను. ఇలా ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంటకు వచ్చి లోపల బల్ల దగ్గర నిలబడి ఒక్క నిమిషం ఉండి వెళ్ళిపోయేవాడు. ఇది ఆ చర్చి పాస్టర్, ఆ ఫాదర్ చూసేవాడు. ఒకరోజు ఆ వాచ్మ్యాన్ని పిలిచి అడిగాడు ఆ చర్చి పాస్ పాస్టర్ గారు, ఏమయ్యా, ఒక ఆయన వస్తాడు ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంటకు వస్తాడు, చర్చి లోపలికి పోతాడు, వెంటనే వచ్చి వెళ్ళిపోతాడే, ఎందుకు వస్తున్నాడు, నువ్వు ఎప్పుడన్నా అడిగావా? లోపలికి పోతాడు, వెంటనే వెళ్ళిపోతాడు. ఇప్పుడు వాచ్మ్యాన్ అన్నాడు, లేదు సార్, నేను ఎప్పుడు అడగలే, ఈరోజు అడుగుతాను, వస్తాడు కదా అని కనిపెట్టుకొని ఉన్నాడు. ఆ రోజు కూడా సీమోను వచ్చాడు. వచ్చి ఒక్క నిమిషం ఉండి వెళ్ళిపోతున్నాడు. అప్పుడు ఆ వాచ్మ్యాన్ అడిగాడు, ఎవరయ్యా నువ్వు, ఎందుకు వస్తున్నావు, ఏదో లోపలికి వెళ్తావు, వెంటనే బయటికి వెళ్తావు, ఏం చేస్తున్నావు లోపలికి వెళ్ళి అని అడిగాడు. సీమోన్ ఏమన్నాడంటే, నేను ప్రార్థన చేసుకోవడానికి వస్తున్నానయ్యా అన్నాడంట. ఏం ప్రార్థన చేస్తావు నువ్వు, లోపలికి వెళ్తావు, వెంటనే బయటికి వచ్చేస్తావు, ఏం ప్రార్థన చేస్తావు చెప్పు అని అడిగినాడు. సీమోన్ ఏమన్నాడంటే, నాకు పెద్ద పెద్ద ప్రార్థన రాదు, కానీ నేను ఆ బల్ల దగ్గరికి వెళ్ళి పులిపిట్ట దగ్గర యేసయ్యతో ఒక్క మాట చెబుతాను, అదే నా ప్రార్థన అన్నాడు. ఏందా మాట, ఏమిటా ప్రార్థన అంటే, సీమోన్ అన్నాడంట, నేనేమని ప్రార్థన చేస్తానంటే అక్కడ నిలబడి యేసయ్య సీమోన్ వచ్చాడు అంటాడంట. అది ప్రార్థన. ఏం ప్రార్థన చెప్పండి? సీమోన్ వచ్చాడు అని వెళ్ళిపోతాను అయ్యా నేను, అదే నా ప్రార్థన అన్నాడు. ఆ వాచ్మ్యాన్ అన్నాడంట, ఇదేం ప్రార్థన, మా పాస్టర్లు బిషప్పులు అంతా గంటలు గంటలు ప్రార్థన చేస్తూ ఉంటే యేసయ్య సీమోన్ వచ్చాడంట, అదేం ప్రార్థన అయ్యా అంటే, ఏమో నాకు అవన్నీ తెలియదు కానీ నేను అంత మట్టుకే నేర్చుకున్నా, అదే నాకు తెలుసు, యేసయ్యతో ఆ మాట చెప్పి వెళ్ళిపోతానని చెప్పిపోయినాడు.
రోజు వచ్చేది ఆ మాటే చెప్పి వెళ్ళేవాడు. కొంతకాలానికి సీమోనుకు పెద్ద యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్లో ఈ సీమోనుకు చాలా గాయాలు తగిలినాయి, చాలా తీవ్రమైన గాయాలైనాయి. పేదవాడు కాబట్టి ఎవరో పట్టించుకొని తీసుకుపోయి ఆసుపత్రిలో వేశారు, గవర్నమెంట్ హాస్పిటల్లో. అక్కడ ఒక నర్సమ్మ ఆమె అతనిని చాలా బాగా పరామర్శించి ట్రీట్మెంట్ ఇస్తున్నది. ఒకరోజు ఆమె ఈ సీమోన్ను ఒక మాట అడిగింది. సీమోను, నిన్న ఒక మాట అడగాలి కదా ఈరోజు అని అడిగింది. అడగండి అమ్మగారు. ఇన్ని గాయాలైనా ఇంత నొప్పి ఉంది, ఎవరూ లేరు, ఎవరూ రారు, ఇంత పేదవాడివి, ఇంత నొప్పిలో ఇన్ని గాయాల్లో ఎప్పుడూ సంతోషంగా నవ్వుతుంటావే, చిరునవ్వు ఉంటుంది నీ ముఖంలో, ఎందుకు, ఏమి కారణం సీమోను, నువ్వెందుకు ఇంత సంతోషంగా ఉన్నావు నాకు చెప్పాలి కదా అని ఆ నర్సమ్మ అడిగింది. అప్పుడు సీమోను అన్నాడంట, ఈ పేదవానికి ఎవరున్నారమ్మా, నా సంతోషానికి వేరే కారణం ఏముంది, ఒకటే కారణమమ్మా నేను సంతోషంగా ఉండడానికి, నవ్వుతూ ఉండడానికంటే అదే చెప్పవా నాకు అని ఆమె అడిగింది. ఇప్పుడు సీమోన్ అన్నాడు, ప్రతిరోజు ఒంటి గంటకు యేసయ్య నా పడక దగ్గరకు వచ్చి నా దగ్గర నిలబడి ఒక మాట చెప్పిపోతాడమ్మా అన్నాడంట. యేసయ్య నీ పడక దగ్గర వచ్చి మాట్లాడిపోతాడా? అవునమ్మా. ఏం మాట్లాడతాడు? యేసయ్య వచ్చి నా దగ్గర నిలబడి ఏం చెప్తాడంటే, సీమోను యేసయ్య వచ్చాడు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఏం చెప్తాడు యేసయ్య? సీమోను యేసయ్య వచ్చాడు అని చెప్పి వెళ్ళిపోతాడు. సీమోను ఏమనేవాడు చర్చికి పోయి? యేసయ్య సీమోను వచ్చాడు అన్నాడు. యేసయ్య ఏమన్నాడు? సీమోను యేసయ్య వచ్చాడు అని చెప్పి వెళ్ళిపోతాడంట. అదేనమ్మా నా సంతోషానికి కారణం, ఈ పేదవాడికి ఇంకెవరున్నారు, ఈ దరిద్రుడికి దిక్కులేని వాడిని నేను, నాకెవరున్నారమ్మా అని అంటే, అప్పుడు నర్సమ్మ ఆమె చేతిలో ఉన్న ట్రే, మందుల ట్రే ఉంటుంది కదా చేతిలో, ఆమె చేతులు గడగడగడ వణికి ఆ ట్రే కింద పడిందంట. ఎందుకంటే ఆమె అనేక సంవత్సరాలుగా క్రైస్తవురాలు, ఎన్నో సంవత్సరాలుగా చర్చికి పోతున్నా, ఎంతో ప్రార్థనలు నేర్చుకున్నా, బైబిల్ చదువుతా, తప్పక గుడికి పోతా, చిన్నప్పటి నుంచి ఇది నాకు అలవాటు సీమోను, ఒక్క రోజైనా దేవుడు నాతో మాట్లాడలే, నీ దగ్గర వచ్చి సీమోను యేసయ్య వచ్చాడని చెప్పి వెళుతున్నాడా? నువ్వంట్రా దరిద్రుడివి, నువ్వంట్రా పేదవాడివి, నీలాంటి నీ అంత ధనికుడు ఐశ్వర్యవంతుడు ప్రపంచంలో ఇంకొకడు లేరు సీమోను అని ఆమె కళ్ళంట నీళ్లు పెట్టి చాలా ఏడ్చిందంట. ఈరోజు మనం కూడా ఏం చెప్పాలా? దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఒక మాట చెప్పండి. ఎప్పుడైనా సరే మందిరానికి వచ్చినప్పుడు ఆ మాట చెప్పండి. ఏమని? ఏమని? ఏం చెప్పండి? సీమోను యేసయ్య వచ్చాడని కాదు, నీ పేరు పెట్టుకొని చెప్పు. చెప్పండి ఇప్పుడు
యేసయ్య సామ్యుయేలు వచ్చిండు.
మీ పేర్లు పెట్టి చెప్పండి.
యేసయ్య
నేను చెప్తున్నా భాస్కరు, నా పేరు పెట్టి చెప్పాలి. యేసయ్యా చెప్పండి. యేసయ్యా ఎవరు వచ్చారు?
భాస్కర్
నేను కాదు, మీ పేరు చెప్పండి. చెప్పండి. అప్పుడు ఏం యేసయ్యా
యేసయ్య దేవదానవు నీ దగ్గరికి వచ్చినాడు.
అప్పుడు చెప్పండి యేసయ్యా.
సామ్యుయేలు వచ్చాడు.
అప్పుడు యేసయ్య ఏమంటాడు? నీ పేరు చెప్పండి ఇప్పుడు.
దేవదానవు యేసయ్య నీ దగ్గరికి వచ్చినాడు.
చెప్పండి.
సామ్యుయేలు యేసయ్య నీ దగ్గరికి వచ్చినాడు.
ఎంత డల్లుగా ఉంటారు మీరు? మీకు తెలుగు అర్థం కాలేదా నేను మాట్లాడు? నా రాయలసీమ తెలుగా. కాబట్టి ఆ మాట చెప్తే దేవుడు ఎంత సంతోషిస్తాడు. ఆ నర్సమ్మ అన్నది కళ్ళెంట నీళ్లు పెట్టుకుని బహుగా బాధపడి, ఎన్నాళ్ళుగా క్రైస్తవురాలిరా సీమోను, నువ్వంట్రా పేదవాడివి, ప్రపంచంలో నీకంటే ధనికుడు ఎవరున్నారు? దేవుడు యేసయ్య వచ్చి ప్రతిరోజు ఒంటి గంటకు నీతో మాట్లాడిపోతాడా? ఇది ఆసుపత్రిలో పెద్ద టాక్ అయిపోయింది. ఆమె పోయి అనేకులకు చెప్పింది. ఆమె చర్చిలో అనేకులు ఇప్పుడు ఇప్పుడు ఎవరిని చూడ్డానికి వస్తున్నారు ఆసుపత్రికి? సీమోన్తో యేసయ్య మాట్లాడతాడంట, సీమోన్తో యేసయ్య మాట్లాడతాడంట, చూద్దాం రావే, చూద్దాం రావే, చూద్దాం రానా అని వచ్చి అందరూ ఆ పేదవాడిని చూడటానికి గుంపులు గుంపులుగా వచ్చి అరటి పండ్లు, తర్వాత టెంకాయలు, యాపిళ్ళు, బ్రెడ్, పాలు, బిస్కెట్లు, ప్యాకెట్లు ప్యాకెట్లు ఆసుపత్రి నిండిపోతుందంట.
సీమోను యేసయ్య వచ్చాడు. ఈ ధన్యకరమైనటువంటి అనుభవాలు చాలా, ఇది ఇది నిజము జరిగిన విషయం ఇది. కాబట్టి ఈరోజు మనందరిమి కూడా అదే మాట చెప్తే మన కష్టాల్లో మన ప్రభువు కూడా మనతో మన పేరు పెట్టి ఆయన చెప్తాడు. ఇది ఒక అద్భుతమైన ఆశ్చర్యకరమైన అనుభవం. రండి, ఇప్పుడు మనందరిమీ ప్రభు దగ్గరికి వచ్చాము. మనతో దేవుడు మాట్లాడునట్లు ఒక వాక్యం చదువుకుందాం. చూడండి, యోహాను సువార్త నాలుగో అధ్యాయం. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనం అందరం చదువుదాం. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం.
యేసు నీతో మాట్లాడుతున్న
యేసు నీతో మాటలాడుచున్న నేనే ఆయననని ఆమెతో చెప్పెను.
ఆమెతో చెప్పాను.